నంద్యాల జిల్లా అహోబిల బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో రివ్యూ మీటింగ్. రివ్యూ మీటింగ్లో పాల్గొన్న ఆళ్లగడ్డ MLA భూమా అఖిలప్రియ, నంద్యాల RDO విశ్వనాథ్, ఆళ్లగడ్డ DSP, మఠం మరియు సంబంధిత అధికారులు. మార్చి 3వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరిగే అహోబిల నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ అహోబిల బ్రహ్మోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకు సరైన వసతులు ఏర్పాటు చేయాలని, గతంలో జరిగిన పొరపాట్లు ఈ ఏడాది జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలిపారు. సరి అయిన సౌకర్యాల ఏర్పాట్లు చేసి భక్తులు భారీ సంఖ్యలో వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని, టూరిజం స్పాట్గా అహోబిల ఆలయం డెవలప్ అయ్యేలా అధికారులు కృషి చేయాలని కోరారు. నేను మంత్రిగా ఉన్నప్పుడు దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలం వరకు రోప్ వే శాంక్షన్ చేపిస్తే వైసీపీ ప్రభుత్వంలో రోప్ వేను అన్యాయంగా క్యాన్సిల్ చేపించారని, మళ్లీ ఎలాగైనా కృషి చేస్తానని భూమా అఖిలప్రియ అన్నారు.
ఉంది, తర్వాత సీసీ కెమెరా ఉంది, AC.
It's a good initiative. This will give a very good chances for them to have a treatment.
Ahobilam బ్రహ్మోత్సవాలకు సంబంధించి అటు అహోబిలం మఠం తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి అధికారులు, మేమందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో సహా డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఈరోజు ఈ మీటింగ్లో కూర్చొని అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని వచ్చే బ్రహ్మోత్సవాలు ఘనంగా జరగడమే కాకుండా మనం వేరే దగ్గర చూస్తున్నాము, కొన్ని కారణాల వల్ల భక్తులు ఇబ్బంది పడడం కావచ్చు, ఆ తొక్కిసలాటలో కొంతమంది గాయాలు జరగడం కావచ్చు, ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి ఏ విధంగా సేఫ్టీ మెజర్స్ మనం తీసుకోవాలి, భక్తులకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, సేఫ్టీగా అంటే దొంగతనం కానీ లేకపోతే ఇంకోటి కానీ జరగకుండా ఈ లాకర్స్ ఇటువంటివి పెట్టి ఏ విధంగా సీసీ కెమెరాస్ అవన్నీ పెట్టి ఏ విధంగా చేసుకోవాలి, అన్ని డిపార్ట్మెంట్స్తో తాగునీటి సమస్య లేకుండా ఏ డిపార్ట్మెంట్తో ఏ కోఆర్డినేషన్ చేసుకో అన్ని కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అందరూ కూడా అహోబిలంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని మేమందరం కూడా ఆతృత మా అందరిలో కూడా ఉంది. అదేవిధంగా అహోబిలం అంటేనే ఈరోజు చుట్టుపక్కల చాలా మందికి తెలిసిన ఇంకా డెవలప్ కావడానికి చాలా అవకాశాలు ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల ఆ లెవెల్లో డెవలప్మెంట్ ఇంకా జరగలేదు. కానీ మా అందరికి కూడా నమ్మకం ఉంది, అన్ని కోఆర్డినేషన్ అన్ని డిపార్ట్మెంట్స్తో కావచ్చు, మఠం వాళ్ళతో కావచ్చు, భక్తులకి ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ ఫస్ట్ సరిగ్గా ప్రొవైడ్ చేస్తే భక్తులు రావడం కూడా ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతుంది. దానివల్ల ఇంకా చుట్టుపక్కల టూరిజం కావచ్చు, మిగతావి కూడా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి గతంలో కూడా నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక రోప్ వే అనేది కింద అహోబిలం నుంచి పై అహోబిలం వరకు రోప్ వే ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అన్యాయంగా దాన్ని క్యాన్సిల్ చేయించి పక్కన పడేసినారు. మళ్ళీ నేను మంత్రి గారితో మాట్లాడాను. మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా మరి కేంద్రం నిధులతో కూడా దీని అవకాశం ఉంటే దాన్ని కూడా మళ్ళీ రీటెండర్లు పిలిపించి రోప్వే మళ్ళీ తయారు చేయించాలని చెప్పి ఒక ఆలోచన కూడా మాకు కూడా ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ ప్రాంతంలో భారీగా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చూడబోతున్నారు. అటు టూరిజంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, అన్ని విధాల్లో కూడా మేము ముందుకుండి చేయడానికి అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాము. అటు ప్రజల సపోర్టు, అధికారుల సపోర్టు, అందరి సపోర్ట్ తోటి డెఫినెట్గా ఆ గోల్ని రీచ్ అవుతాం నమ్మకం మాకు అందరికీ కూడా ఉంది.